అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బిష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. రబ్బి యస్సిర్ వలా తుఅస్సిర్ వతమ్మిమ్ బిల్ ఖైర్. రబ్బనా జిద్నా ఇల్మా, రబ్బనా జిద్నా ఇల్మా, రబ్బనా జిద్నా ఇల్మా. సూరా ఫాతిహా యొక్క సారాంశం. అల్లాహ్ సుబ్హానా తాలా అనేది సర్వ సృష్టికర్త, మహోన్నతుడు, సర్వపోషకుడు అయిన విశ్వప్రభువు యొక్క పేరు. ఈ పేరుతో ఆయనను తప్ప మరెవ్వరిని పిలవరాదు. దీనికి సరిసమానమైన పదం వేరే భాషలలో లేదు. ప్రతి మంచి పనికి ముందు బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం చదవాలి. ఉదాహరణకు భోజనానికి ముందు, వజూ చేసేటప్పుడు, Quran పఠించడం ప్రారంభించేటప్పుడు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీంకు ముందు ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీంని చదవాలి. అంటే శపించబడిన లేదా బహిష్కరించబడిన శైతాన్ నుండి రక్షించబడడానికి నేను అల్లాహ్ సుబ్హానా తాలా శరణు వేడుకుంటున్నాను అని తప్పక చదవాలి. దివ్య Quran మానవులకు మార్గదర్శిని మరియు హృదయాలకు స్వస్థతనిచ్చేది. శైతాన్ మార్గభ్రష్టత్వానికి మరియు దురాచారాలకు ప్రోత్సహిస్తాడు. కావున శపించబడిన లేదా బహిష్కరించబడిన శైతాన్ మరియు అతడి అనుచర మూకలు రేకెత్తించే కలతల నుండి కాపాడుకోవడానికి అల్లాహ్ సుబ్హానా తాలా శరణు వేడుకోవాలి. ప్రభువు అనే పదానికి తెలుగులో సరితూగే పదం లేదు. దీనికి సర్వలోకాల ఏకైక ప్రభువు, వాటి సృష్టికర్త, పోషకుడు, సంరక్షకుడు, యజమాని, సర్వర ప్రదాత అనే అర్థాలున్నాయి. అర్ రహమాన్ అనంత కరుణామయుడు అంటే ఇహలోకంలో భేదభావాలు లేకుండా అందరికీ ఎల్లప్పుడూ కరుణను పంచేవాడు. అర్ రహీం అంటే పరలోకంలో కేవలం ఆయనను విశ్వసించిన వారికే కరుణా ప్రదాత. ఈ అర్ రహమాన్, అర్ రహీం అనేవి అల్లాహ్ సుబ్హానా తాలా యొక్క అత్యుత్తమ పేర్లు. యౌముద్దీన్ అంటే తీర్పు దినం. ఆ దినపు యజమాని కేవలం ఆ ఒకే ఒక్క ఆరాధ్య దేవుడు అల్లాహ్ సుబ్హానా తాలా మాత్రమే. ఆ రోజు ప్రతి వానికి తన కర్మలకు తగిన ఫలం ఇవ్వబడుతుంది. ఎవ్వరికీ ఏ విధమైన అన్యాయము జరగదు. ఆ రోజు అల్లాహ్ సుబ్హానా తాలా అనుమతించిన వాడు తప్ప మరెవ్వరికీ మాట్లాడే హక్కు ఉండదు. వారు దైవదూతలు కానీ లేక ప్రవక్తలు కానీ కావచ్చు. వారు అల్లాహ్ సుబ్హానా తాలా అనుమతించిన వారి కొరకు మాత్రమే సిఫారసు చేస్తారు.
మాలిక్. మాలిక్ అంటే ప్రతిదాని నిజస్వామి, యజమాని, కర్త, పెద్ద, నాయకుడు అనే అర్థాలున్నాయి. ఇబాదత్ అంటే ఆరాధన, అంటే ఒకరి ప్రసన్నత కొరకు అత్యంత వినయ విధేయత, నమ్రత మరియు భీతిని ప్రదర్శించడం. ఇది కేవలం అల్లాహ్ సుబ్హానాహు కొరకు మాత్రమే తగినది. మానవుడు కేవలం ఆ ఒకే ఒక ఆరాధ్య దైవం అయిన అల్లాహ్ సుబ్హానా తాలాను మాత్రమే ఆరాధించాలి మరియు ప్రతి విషయము, ప్రతి కార్యంలో కేవలం ఆయన సహాయాన్ని అర్థించాలి. రుజుమార్గం. రుజుమార్గం అంటే అంతులేని సర్వ సుఖ సంతోషాలు గల శాశ్వత స్వర్గాన్ని పొందే మార్గం. దానిని పొందడానికి మానవుడు తన ఆరాధనను కేవలం అల్లాహ్ సుబ్హానా తాలాకే ప్రత్యేకించుకుని సత్కార్యాలు చేయాలి. అల్లాహ్ సుబ్హానా తాలాను తప్ప మరెవ్వరిని ఆరాధ్య దైవాలుగా చేసుకోరాదు. అల్లాహ్ అనుగ్రహించిన వారి మార్గం అంటే దైవ ప్రవక్తల, వారిని అనుసరించిన సత్పురుషుల మరియు పుణ్యపురుషుల మార్గం. వారు సన్మార్గం పొంది దానిపైనే నడిచారు. అదే అల్లాహ్ తాలాకు విధేయులవడం అని అర్థం. అదే స్వర్గానికి అర్హులు చేసే మార్గం. అల్లాహ్ సుబాన తాలా ఆదేశం. మరియు ఎవరు అల్లాహ్ తాలాకు మరియు ప్రవక్తకు విధేయులై ఉంటారో అలాంటి వారు అల్లాహ్ సుబాన తాలా అనుగ్రహం పొందిన ప్రవక్తలతోనూ సత్యవంతులతోనూ సద్వర్తులతోనూ చేరి ఉంటారు. మరియు అలాంటి వారి సాంగత్యం ఎంతో మేలైనది. మగ్దూబీ. మగ్దూబీ అంటే అల్లాహ్ సుబాన తాలా ఆగ్రహానికి గురైన వారు, అంటే యూదులు. ఎందుకంటే వారు బుద్ధిపూర్వకంగా సన్మార్గాన్ని త్యజించారు, దివ్య సూచనలను మార్చారు. ఉజైర్ అలైహిస్సలాంను అల్లాహ్ సుబానతాలా కుమారుడు అన్నారు. తమ విద్వాంసులకు ధర్మసమ్మతం అంటే హలాల్ మరియు నిషిద్ధం అంటే హరాం చేసే హక్కు ఉందన్నారు. దాల్లీన్ అంటే మార్గభ్రష్టులైన వారు, అంటే క్రైస్తవులు. ఎందుకంటే వారు ఈసా అలైహిస్సలాం అంటే యేసుక్రీస్తును అల్లాహ్ సుబానతాలా కుమారుడు అని, కొందరు ముగ్గురు ఆరాధ్య దైవాలలో ట్రినిటీలో ఒకరు అని అన్నారు. సుబాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.